భారత్ మాతాకి. మనందరికీ హిందువుల గురించి కానీ కండవాలు ఏం లేవు. ఇది కేవలం 1947 ఆగస్టు 14 నాడు మన దేశాన్ని ఏ రకంగా ఆ ఫోటోలు చూస్తుంటే తెలుస్తుంటుంది మీకు. అక్కడ ఒక భారతీయుడు, అఖండ భారత్కి సంబంధించిన ఒక భారతీయుడు ఏదైతే పొజిషన్ అదే పొజిషన్లో కూర్చున్నాయి. అంటే అన్యాయంగా, అక్రమంగా ఆ రోజు జరిగిన గాయాలను గుర్తు చేసుకునేందుకే వారికి ఎవరైతే త్యాగం ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తేనే మనందరం కూడా ఇంత స్వేచ్ఛావాయు పీల్చుకుంటున్నాం. అలాంటి సభ్యులైన మేడపాటి ప్రకాష్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ అయిన పొద్దకర్ లక్ష్మీనారాయణ గారికి, అలాగే కోఆర్డినేటర్ అయిన నాగోల్ లక్ష్మీనారాయణ గారికి, అసెంబ్లీ కో కన్వీనర్ అయిన నారాయణ యాదవ్ గారికి, ముందున కూర్చున్న మన తాత ముత్తాతల స్వతంత్రం కోసం పోరాడితేనే మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. అందరూ కూడా ఇక్కడ మీరందరూ కూడా మనందరం కూడా ఇక్కడ ఏదో ముఖ్య అతిథులు ఉద్దేశంతో వచ్చిన వాళ్ళం కాదు. అందరం కూడా వారిని స్మరించుకొని ఈ దేశాన్ని మరింత పటిష్టంగా వారు దేనికోసం అయితే త్యాగం చేశారో ఆ త్యాగాన్ని గుర్తుంచుకుందామనే ఉద్దేశంతో వచ్చినాం. మనం ఇక్కడ అందరికీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 41లో ఆగస్టు 14వ తారీఖు నాడు దేశాన్ని రెండు ముక్కలుగా చేసి, ఒకటి భారతదేశం అని చెప్పి, ఇంకోటి పాకిస్తాన్ అని చెప్పి మత పరంగా విభజించి, ఆర్థిక పరంగా కూడా విభజించి లక్షల కోట్ల మంది, ఇవాళ 1.5 కోట్ల మంది బంగ్లాదేశ్లో ఇబ్బంది పడుతుంటే మనకు తెలుస్తుంటది. కానీ పాకిస్తాన్లో అంతకంటే ఎక్కువ 3-4 కోట్ల మంది భారతీయులు ఉన్నారు. ఇక్కడికి వచ్చినట్టుంటే వాళ్ళ ఆస్తులు, వాళ్ళు సంపాదించుకున్నదంతా కూడా అక్కడ వదిలేసుకొని ఇక్కడికి వచ్చిన సందర్భాలు, వస్తుంటే దారిలో కూడా ఊచకోత కోసిన సందర్భాలు. ఇలా సింధు ప్రాంతం కానీ, పంజాబ్ ప్రాంతం కానీ, జమ్మూ కాశ్మీర్ ప్రాంతం లాంటి ప్రాంతం కానీ, బంగ్లాదేశ్ కానీ, లేదా లాహోర్ కానీ, కరాచీ కానీ, ఇవి అందరూ కూడా మన తాత పూర్వీకులు అందరూ కూడా ఇలా నిజామాబాద్లో చూస్తుంటే చాలా మంది సింధు వాళ్ళు ఉంటారు. ఇక్కడ చూస్తుంటే మన కరాచీ వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే ఈ దేశాన్ని అన్యాయంగా, అక్రమంగా కొంతమంది స్వార్థం కోసం బ్రిటిష్ వాళ్ళు చేసిన రాజకీయ క్రీడలో మన దేశాన్ని విభజించి ఆ రోజు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి ఈ దేశ పోరాటం కోసం, స్వతంత్ర పోరాటం కోసం పోరాడిన వాళ్ళ త్యాగాలను వ్యర్థం చేసే విధంగా 14 ఆగస్టు ఈ విభజన గాయాల దినం అని చెప్పి నరేంద్ర మోడీ గారు తను ప్రధానమంత్రి అయిన తర్వాత ఎందుకు ఇది గుర్తు చేసుకుంటున్నాడు? మనం ఏదైతే కష్టపడ్డామో, ఈ రోజు పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా, కార్లు కట్టుకున్నా చెప్తారు మన తాత ముత్తాతలు ఇంత కష్టపడితేనే మనం ఈ పరిస్థితికి వచ్చినాం రా అని చెప్పి.
మన తాత ముత్తాతలు ఎందుకు గుర్తు, ఇంటి పేరు ఎందుకు పెట్టుకుంటాం మనం? తాత ముత్తాతలను గుర్తుంచుకునేదానికి మనం ఇంటి పేరు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛావాయుగా పీల్చుకొని ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం భారతదేశం అని గర్వంగా చెప్పుకుంటే, ప్రపంచ దేశాలు ఎక్కడికి పోయినా భారతదేశీయులు అని చెప్పి గర్వంగా మనకు స్వాగతం చెప్తుంటే, ఆ రోజు గాయపడ్డ వారిని స్మరించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి నేను వారందరూ ఆ రోజు ఈ గాయాలు చేసిన వారి ఎవరో అందరికీ తెలుసు. ఇప్పుడున్న నేషనల్ కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్ ఆ రోజు దేశ విభజనలో వాళ్ళ పాత్ర ఏంది, వారి పాత్రకి ఏ రకంగా ఒప్పుకున్నారు, మతపరంగా ఒక దేశాన్ని విభజిస్తూ అక్కడున్న వారు మళ్ళీ ఇక్కడ తెచ్చి ఇబ్బంది గురి చేసిన పరిస్థితి మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కోరేది ఒకటే, ఆ రోజు మన కోసం, మన భవిష్యత్తు కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఆ వీరులను గుర్తు చేసుకోవాల్సిందిగా మరొకసారి ఇక్కడికి చాలా మంది స్వతంత్ర సమరయోధుల కుటుంబస్తులను కూడా మనము ఆహ్వానించడం జరిగింది. వారందరికీ కూడా మీ పూర్వీకులు ఎవరైతే ఈ దేశం కోసం కష్టపడ్డారో ఈ సభ వారికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ, నేను వేదిక మీద ఉన్న వేదిక ముందున్నాను. ఆ గాయాలలో ఎవరైతే బలిదానాలు చేశారో వారందరికీ మనస్ఫూర్తిగా ఒక 2 నిమిషాలు మనం అందరం మౌనం పాటించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓం శాంతి శాంతి.
వేదికను సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పోతకల్ లక్ష్మీనారాయణ గారిని కోరుతున్నాను.
భారత్ మాతాకి. మరి ఈరోజు మరణించిన వారికి ఒక సంస్మరణ దినోత్సవంగా మనము 14 నాడు పాటించాలని వారు పిలిపించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మనం ఈరోజు ఆ కార్యక్రమాన్ని పార్టీ తరఫున చేపట్టాం. మరి అదేవిధంగా ఈ స్వతంత్ర పోరాటంలో పనిచేసినటువంటి సయీద్ దత్తాత్రేయరావు సిర్పూర్కర్ గారి యొక్క మనవడు మన మధ్యలో ఉన్నారు. వారు ఉమామహేశ్వర్ సిర్పూర్కర్ వారు వచ్చేసి వారి తాతగారి యొక్క అనుభవాలను ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా.
నమస్కారం. తాత దత్తాత్రేయరావు సిర్పూర్కర్ ఆజాద్ హింద్ ఫౌజ్లో సుభాష్ చంద్రబోస్తో పైలట్గా ట్రైనింగ్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వచ్చి మళ్ళీ ఇక్కడ రజాకార్లతో పోరాడుతూ 3rd June 1947 రోజు షహీద్ అయ్యాడు. అండ్ ఆయన బంగుల దత్తు అండ్ దత్తోపంత్ నాయక్ అని పేరుతో ప్రసిద్ధి చెందినవాడు. పెద్ద బజార్లో కోటిలింగన్న గుడి వెనకాల హౌస్ నంబర్ 10-2-137లో ఉండేది. ఆయన స్వస్థలం సిర్పూర్, నాల్కల్ సిర్పూర్. ఆయన 1945లో ఇక్కడ రజాకార్లు ఏ విధంగా హంటర్లతో కొట్టేది, ప్రజలను అంటే సతాయించేది, వాళ్ళతో పోరాడడానికి ఆజాద్ హింద్ ఫౌజ్ వదిలేసి నిజామాబాద్ వచ్చారు. వచ్చేసి 3rd June 1947 రోజు రజాకార్లతో పోరాడుతూ బంమ్ బ్లాస్ట్ అయ్యి హాస్పిటల్ వెళ్ళారు. 11th June 1947 రోజు షహీద్ అయ్యారు. ఇక్కడ నందిగుట్టలో bomb, rifle, pistol and కురాబీన్ అయిన ఇన్వెన్షన్. కురాబీన్ ఒకటే షాట్లో 50 to 60 చెర్రాస్ ఒకటే షాట్లో వెళ్ళేది. అది కురాబీన్ ఆయన ఇన్వెంట్ చేశారు. అండ్ that ఇక్కడ నందిగుట్ట అనే కిల్లా వెనకాల నందిగుట్టలో అక్కడ ట్రయల్స్ చేసేది. ఇంట్లోనే ఇక్కడ లెబార్టరీ ఉండేది, ఇంట్లోనే చేసేది. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇల్లు ఉంది, సగం కట్టాము, ఇంకా సగం అట్లనే ఉంది, కూలిపోయింది. అండ్ వార్ వెపన్స్ ఏదైతే ఉండే ఆయన యౌవనకాలం ఉండే, అంటే ఇక్కడ తయారు చేసి ఆజాద్ హింద్ ఫౌజ్కి సప్లై చేసేది అండ్ ఓన్ కాస్ట్తోని. అండ్ సిర్పూర్లో జమీందార్ ఫ్యామిలీ ఉండేది మీ తాతగారిది. దాదాపు 1971లో 39 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ నాన్న నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ దుర్మార్గంగా ల్యాండ్ సీలింగ్ కింద ఇంట్లో అంటే ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నా కానీ దుర్మార్గంగా జబర్దస్తిగా వాళ్ళు 1971-72లో ల్యాండ్ సీలింగ్ కింద 39 ఏకర్స్ వాళ్ళు ల్యాండ్ సీలింగ్ కింద తీసుకున్నారు. Thank you. జై హింద్.
మనం స్మరించుకునేటువంటి సందర్భంలో అధ్యక్షులు సోదరులు దినేష్ గారికి, స్థానిక ఎమ్మెల్యే అన్నగారు ధన్పాల్ సూర్యనారాయణ గారికి, జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ గారికి, నాగో లక్ష్మీనారాయణ గారికి, పెద్దలు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారికి, నారాయణ. చరిత్ర మనం చూసిన దాని విధంగా స్వాతంత్రం వచ్చి ఈరోజు మనకు సుమారుగా ఈ 80 సంవత్సరాల దగ్గర పడుతున్నటువంటి సందర్భాల్లో ఇప్పటికీ ఆనాటి గాయాలు, ఆ జ్ఞాపకాలు, దాని తాలూకా మచ్చలు ఇవన్నీ కూడా ఇంకా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం. ఈ గాయాలు మనం మరవకముందే ప్రతి సంవత్సరం, ప్రతి దశాబ్దానికి ఏదో ఒక గాయం మన వెంటాడుతూ ఉంది. ఈరోజు మనం 1947 ఆగస్టు 14లో జరిగినటువంటి గాయాన్ని గుర్తుంచుకున్నటువంటి సందర్భంలో ఈరోజు బంగ్లాదేశ్ నుంచి ఆ దేశ ప్రధాని మన దగ్గరకు వచ్చినప్పుడు దేహీ శరణు అంటే భారతదేశం మనమందరం కూడా శరణు కోరిన వాడికి ఆశ్రమించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి హిందూ జాతి మంది. కానీ అక్కడ హిందువుల మీద దాడులు చూసినా భయంతో భయంకరమైనటువంటి నరకం అనుభవిస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. పత్రికల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, ప్రసార సాంద్రాల్లో కానీ మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులకు, సెక్యులరిజం అని చెప్పుకునేటువంటి నాయకులకు నేటి కూడా వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ, వాళ్ళ మీద ఉన్నటువంటి మమకారం తగ్గడం లేదు. ఎక్కడో ఏదో జరిగితే ఏదో జరిగిపోయినట్టుగా చూపించడం, దాన్ని పెద్దగా చేసి చూపిస్తున్నారు. కానీ హిందువులకు జరిగేటువంటి గాయాలు కానీ, హిందువులకు జరిగేటువంటి బాధలను కానీ వీళ్ళు ఎక్కడ కూడా ఇక్కడ ప్రస్తావించరు. ప్రపంచ దేశాల్లో మన దేశం కాని దగ్గర మన హిందువులు బాధ జరుగుతూ ఉంటే, మన హిందువులు కష్టాలు పడుతూ ఉంటే, మన హిందువులు బాధపడుతూ ఉంటే, ఆ తల్లులకు కన్నీరు కలుగుతూ ఉంటే ఆ బాధని ఇక్కడ ఉన్నటువంటి మన పార్లమెంట్ స్థాయిలో, మన ప్రజాస్వామ్యంలో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మాట్లాడవు. కానీ ఇక్కడ దేశంలో హైదరాబాద్ పాత బస్తీలోనో, మణిపూర్లోనో, ఇంకొక దగ్గరనో ఏదో జరిగితే పార్లమెంటును స్తంభించడం, దేశంలో స్తంభింపజేయడం మాట్లాడుతున్నటువంటి ఈ రోజుల్లో ఇటువంటి పార్టీలు, ఇటువంటి నాయకత్వాలు ఉన్నటువంటి రోజులు మనం ఎప్పుడు కూడా ఇంకా స్మరించుకుంటూనే ఉండాలి. కాబట్టి ఈరోజు 1947లో ఏదైతే గాయాలు పాలైనా, ఏదైతే నష్టపోయినా అటువంటి కుటుంబాలందరికీ కూడా మనమందరం కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు ఈనాటి విభజన గాయాల స్మారక దినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి, అలాగే ముఖ్య అతిథి ధన్పాల్ సూర్యనారాయణ గారికి, అలాగే సోదరులు మోహన్ రెడ్డి గారికి, అలాగే నారాయణ గారికి, అలాగే కొత్తగర్ లక్ష్మీనారాయణ గారికి, అలాగే నాగోల లక్ష్మీనారాయణ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అన్నదమ్ములకు అక్కచెల్లెలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు పెద్దలు అనేక విషయాలు ఈ ఆగస్టు 14 గురించి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈరోజు మనం విధిగా మనం ఈరోజు ఇంత దేశంలో ఇంత సుఖ సంతోషాలతో ఉన్నామంటే వాళ్ళు చేసిన త్యాగాలు ని తప్పకుండా సంవత్సరానికి ఒకరోజు గుర్తు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో 2021లో శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి సంవత్సరం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, అలాగే ఎవరైతే త్యాగదనులు ఉన్నారో వాళ్ళ సంతతిని సన్మానించుకోవటం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వచ్చినందుకు నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా మనం స్మరించుకుంటూ వాళ్ళకి సన్మానం చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విభజన దిన స్మారక, విభజన గాయాల స్మారక దినం. విభజన జరిగింది ఆగస్టు 14, 1947. అఖండ భారత్ ఈనాటి భారతదేశంతో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్ అన్ని కులాల మహమ్మదీయులు, హిందువులు కలిసి అన్నదమ్ములుగా జీవిస్తున్న సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఒక వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చి మన మధ్యన కులాల పిచ్చి లేకుంటే కులాల ప్రాతిపదికన విభజించి వారు పరిపాలించడం జరిగింది. భరతమాత సంఖ్యలు తెంచడానికి అనేక మంది చంద్రశేఖర్ ఆజాద్ కానీ, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు అటువంటి మహామహుల త్యాగంతో లభించిన మన స్వాతంత్రం 1947 15th August. కానీ స్వార్థ రాజకీయాల కోసం లేదా జిన్నాని సంతోష పెట్టడానికి భారతదేశాన్ని మూడు ముక్కలుగా చేయడం జరిగింది. కులాల మత ప్రాతిపదికన జిన్నాని సంతోష పెట్టడానికి నెహ్రూ మీద, గాంధీ మీద ప్రెషర్ తోటి పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ విభజించి ముస్లింలకు ఈ రెండు దేశాలు ప్రకటించడం జరిగింది. కానీ ఆ దేశాల్లో ఉన్న పాకిస్తాన్లో ఉన్న హిందువుల గురించి మాత్రం ఏం పట్టించుకోలేదు. మరి వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి ఏ ప్రాతిపదికన వాళ్ళకు రక్షణ కల్పించాలా, ఏ ప్రాతిపదికన వాళ్ళకు మనము భారతదేశానికి తీసుకురావాలా, లేకుండా అక్కడ రక్షణ కల్పించాలనేది కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ ముగ్గురు నాయకులు విభజించి హిందువుల గురించి మర్చిపోయినారు, గాలికి వదిలేసారు. 14th August రోజు పాకిస్తాన్లో ఆ రోజు జరిగిన ఊచకోతలో మహిళల పైన జరిగిన మారణ హోమం, వారిపైన జరిగిన అత్యాచారాలు మన రాబోయే తరం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగానే ఈనాటి ఈ సమావేశం. ఎందుకంటే ఈరోజు కూడా ఆ పాప ఫలితం ఇప్పటి వరకు కూడా మనం అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు గత 2 వారాల నుండి బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల పైన జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలు, మహిళల పైన అత్యాచారాలు. 14 డిసెంబర్ 1947లో పాకిస్తాన్లో హిందువుల పైన జరిగిన ఊచకోతకు కట్టుబట్టలతోటి వారు ఒక శరణార్థులుగా భారతదేశంకి రావడం జరిగింది. పాకిస్తాన్లో బజార్లలో వాళ్ళన్నీ కూడా ఆస్తులన్నీ కోల్పోయి మహిళల మాన ప్రాణాలు కాపాడుకోవడానికి బయటకు వస్తే వాళ్ళకి ఎక్కడ రక్షణ లేదు. ఆ రోజు 30% ఉన్న పాకిస్తాన్లో ఈరోజు 3%, బంగ్లాదేశ్లో 30% ఉంటే ఈరోజు 9%. అప్పటి కాంగ్రెస్ నాయకులు చేసిన పాప ఫలితమే ఈరోజు కూడా, ఈ రోజు వరకు మన హిందువులం భరిస్తూ ఉన్నాం. బంగ్లాదేశ్లో చూస్తూ ఉన్నాం, పాముకు పాలు పోసి పెంచితే ఇస్కాన్ వాళ్ళు రోజు 2 లక్షల మందికి భోజనం పెడితే వాళ్ళు సున్నం పెడతా ఉన్నారు. వాళ్ళు ఆనాడు జరిగిన సంఘటనలు మనం అన్ని కూడా రాబోయే తరాలకు తప్పకుండా ప్రతి సంవత్సరము, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దినాన్ని మనము జరుపుకుంటా ఉన్నాం. తప్పకుండా స్వతంత్ర సంపాదించిన 15th ఆగస్టుకు ఒక రోజు ముందు ఆనాడు హిందువులపైన జరిగిన సంఘటనలు తప్పకుండా భవిష్యత్తులో ప్రతి సంవత్సరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, వీటన్నిటికి ఒకటే మార్గము, హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత ఉంటే, ఎందుకంటే ఈరోజు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ సోదరులు చెప్పినట్లు పాలస్తీనా గురించో లేదా మణిపూర్ గురించో లేదా ఓల్డ్ సిటీ గురించో మాట్లాడే వాళ్లకు ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్న సంఘటనల గురించి ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ కానీ మమతా బెనర్జీ పార్టీ ఇతర పార్టీలు కానీ మాట్లాడే ధైర్యం లేదు, దమ్ము లేదు. కనుక ఈనాటి ఈ 14th August రోజున ప్రతి ఒక్కరం కూడా మన మన పిల్లలకు భవిష్యత్తు తరాలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు దినేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రకాష్ రెడ్డి గారికి, సోదరుడు మోహన్ రెడ్డి గారికి, నారాయణ యాదవ్ గారికి, కొత్తగర్ లక్ష్మణ్ గారికి, నాగో లక్ష్మణ్ గారికి, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, భవిష్యత్తులో మనమందరం గుర్తుంచుకున్నాలా 1000 మందితోటి మనం 14th August రోజు కార్యక్రమం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. హిందువులపైన జరిగిన అఘాయిత్యాలు, మహిళలపైన జరిగిన అఘాయిత్యాలు మనం అన్ని స్మరించుకొని భవిష్యత్తు తరాలకు చెప్పాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతా కీ జై.
ఆ రోజు పోరాడి మనకి ఈ రోజు ఇంత స్వేచ్ఛావాయువు పీల్చుకున్న ఆ కుటుంబాన్ని సన్మానించుకోవడం మనందరి భాగ్యంగా భావిస్తూ వారిని వేదిక నాగరాజ్ ఆ కుటుంబ సభ్యులు ఎంతో వారికి చేరేయండి.